Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే మనం ఫ్రెంచ్ ఫ్రై టైప్లో Bendakay fry అయితే చేసుకోబోతున్నామండి. ఇది చాలా చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే నేను వాటి కోసం టూ ఫిఫ్టీ గ్రామ్స్ బెండకాయలను అయితే వాష్ చేసుకుంటున్నాను. నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్లో అయితే ఇలా చూపించిన విధంగా తడి లేకుండా అయితే మనం తుడిచి పెట్టుకోవాలి. మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి తడి లేకుండా అయితే ఇలా చేసుకోవాలి. లేదు అంటే ఒక టెన్ మినిట్స్ ఫ్యాన్ కింద అయినా మనం ఆరబెట్టే ఆరబెట్టేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇది ఇలా మనకు తడి లేకుండా అయితే చేసుకోవాలి. ఈ ఫ్రై అనేది చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ స్టైల్లో చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. సో ఇలా బెండకాయలను అయితే మనం పొడవుగా కట్ చేసుకోవాలి. ఒక్క బెండకాయలో ఫోర్ స్లైసెస్ లాగా అయితే నేను ఇక్కడ కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేస్తేనే మనకు ఫ్రై అనేది బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. చిన్న ముక్కలుగా కట్ చేస్తే అంత బాగుండదు. సో మనకు బెండకాయ వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. సో ఇలా చూపించిన విధంగా అయితే నేను ఇక్కడ అన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న ముక్కలకై ముక్కలకైతే రెండు స్పూన్ల శనగపిండి, వన్ స్పూన్ రైస్ ఫ్లోర్ అంటే బియ్యం పిండి అయితే యాడ్ చేస్తున్నాను, one spoon corn flour. Corn flour అయితే ఇక్కడ నేను ఎక్కువ వేయట్లేదండి, జస్ట్ వన్ స్పూన్ సరిపోతుంది. వన్ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, వన్ టీ స్పూన్ ధనియాల పౌడర్, వన్ టీ స్పూన్ వామ్ అయితే వేస్తున్నానండి. వాము డైజెషన్కి బాగుంటుంది. ఇక్కడ శనగపిండి తీసుకుంటున్నాం కాబట్టి నేను ఇక్కడ వాము యాడ్ చేస్తున్నాను. సో ఇలా అయితే మనం ఒకసారి కలుపుకోవాలి. మనం వేసుకున్నవన్నీ బెండకాయ పీసెస్కి సరిగ్గా పట్టేలాగా అయితే కలుపుకోవాలి. ఇక్కడ నేను జస్ట్ కొన్ని వాటర్ అయితే ఇలా స్ప్రింకిల్ చేసి అయితే కలుపుతున్నాను. సో బెండకాయ అనేది చిన్నపిల్లలకి బ్రెయిన్ డెవలప్మెంట్కి కూడా బాగా పనిచేస్తుంది, కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, బ్లడ్ షుగర్ లెవెల్స్ని అయితే కంట్రోల్లో ఉంచుతుందండి. కొంతమంది చిన్నపిల్లలు బెండకాయ జిగురుగా ఉందని తినడం మానేస్తారు, అంత ఇష్టంగా తినరు. సో ఈ స్టైల్లో చేసి పెట్టినట్లయితే చాలా చాలా ఇష్టంగా తింటారు. సో మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే ఇక్కడ తీసుకోవాలి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత బెండకాయ పీసెస్ని ఇలా స్ప్రెడ్ చేస్తూ అయితే ఆయిల్లో వేసుకోవాలి, ఒకే చోట వేయకూడదండి. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేస్తూ అయితే వేసుకొని ఫస్ట్ అయితే ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టిన తర్వాత నెక్స్ట్ హై ఫ్లేమ్కి అయితే మార్చాలి మంటని. ఎందుకంటే ఫస్టే హై ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే మనకు తొందరగా మాడిపోతాయి. అందుకని ఫస్ట్ మనం మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి. సో చూస్తున్నారు కదా, మనకు ఎంతో కరకరలాడే Bendakay fry అయితే రెడీ అయిపోయిందండి. ఈ స్టైల్లో అయితే డెఫినెట్గా ట్రై చేసి చూడండి, చాలా చాలా మీకు బాగా నచ్చుతుందండి. సో నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.